ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న అన్ని కల్చర్స్ హైదరాబాద్లో చూడొచ్చు.
ఎగ్జాక్ట్లీ
రకరకాల ఫుడ్ కూడా, అసలు ఈ ఫుడ్ దొరకదు అన్నది లేదు.
ఎగ్జాక్ట్లీ
ప్రతి ఫుడ్, ప్రతి స్టేట్కి సంబంధించిన ఫుడ్ కూడా దొరికిపోతుంది.
సో వాళ్ళు దాంట్లో తీసుకున్న దాంట్లో కూడా హైదరాబాదులో హిందీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఉండాలి, లేదా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఉండాలి, లేదా తెలుగు మాత్రమే మాట్లాడే వాళ్ళే ఉండాలి, లేదా ఉర్దూ మాత్రమే మాట్లాడే వాళ్ళు అనేది లేదు. ఏ లాంగ్వేజ్ వాళ్ళు వచ్చినా సరే హైదరాబాద్ను హక్కున చేర్చుకుంటుంది, పొమ్మని చెప్పదు.
అవును.
సో ఆ హైదరాబాద్లో ఈ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ కాకుండా మిక్స్డ్ లాంగ్వేజ్ మాట్లాడితే కూడా ఉండనిస్తుంది. లాస్ట్కి ఏ లాంగ్వేజ్ రాకుండా సైగలతో ఉండగలిగే వాళ్ళని కూడా హైదరాబాద్లో ఉంచుకుంటుంది. అదే మీరు చెన్నైకి పోతే వాళ్ళ లాంగ్వేజ్ తప్ప ఇంకో లాంగ్వేజ్ ఒప్పుకుంటే ఒప్పుకోరు. బెంగళూరుకు పోతే అదే పరిస్థితి, లేదా కేరళకు పోతే అదే పరిస్థితి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. కాబట్టి లాంగ్వేజ్ పరంగా కానీ కల్చర్ పరంగా మీరు ఏ వేషధారణతో ఉన్నా హైదరాబాద్ పొమ్మని చెప్పద్దు, రమ్మనే ఆహ్వానిస్తుంది. సో ఇట్లా ఈ ఈక్వేషన్లో తీసుకున్నప్పుడు హైదరాబాదే అన్నిటితో పోలిస్తే the best అని చెప్పేసి ప్రకటించింది మెర్జర్ అనే సంస్థ. దీనివల్ల హైదరాబాద్ గ్లోబల్లో ఏదైతే ఇండియా నుంచి హైదరాబాద్ గ్లోబల్లో నంబర్ వన్ సిటీగా రూపాంతరం చెందుతుంది. ఇది భవిష్యత్తులో నా అంచనా ప్రకారం వచ్చే ఈ పది సంవత్సరాల్లో గ్లోబల్లో ఇండియా నుంచే కాదు ఎంటైర్ వరల్డ్ నుంచి హైదరాబాద్ నంబర్ వన్ అయినా ఆశ్చర్యపోయే అవకాశం లేదు.
యా
ఎందుకంటే హైదరాబాదు ఇప్పుడున్న ప్రాంతం నుంచి ఇంకా వంద కిలోమీటర్లు ఎక్స్టెండ్ కావడానికి అవకాశం ఉంది. మధ్యలో మీకు ఎక్కడ నదులు లేకపోతే సముద్ర మార్గాలు లేవు, ప్లెయిన్ ల్యాండ్, అది కూడా డెక్కన్ పీఠభూమి కావడం వల్ల ఇది వరల్డ్లో నంబర్ వన్ అయినా ఆశ్చర్యం లేదు, అవుతుందని కూడా నేను ఆశిస్తున్నా.
యా అయితే మీరు అన్నట్టుగా చూస్తే ఇంక ఇన్వెస్టర్స్ అసలు ఆలోచించక్కర్లేదు ఎక్కడ మేము ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి.
డెఫినెట్గా
ఏ ప్లేస్లో చేసినా కూడా ఫ్యూచర్లో ఐదు కాకపోతే పది సంవత్సరాల్లో అది ఒకంతలు వందింతలు అయ్యే ఛాన్సే ఉంది, కానీ తగ్గే ఛాన్స్ లేదు.
డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు స్పష్టంగా ప్రకటించారు. సో ఒక్క ఏదైతే ఈ మెట్రో లేదా అక్కడ ఉన్న ఫార్మాసిటీలో ఏదైనా కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తే అనిపించవచ్చు, కానీ ఆయన ఇంకో అద్భుతమైన విషయం ఏం చెప్పాడంటే ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా మెట్రోని తిప్పుతా అని చెప్పారు.
Outer ring road.
ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా మెట్రోను కనెక్టివిటీ చేద్దాం. గత ప్రభుత్వం ఆల్రెడీ లోకల్ ట్రైన్ కనెక్ట్ చేద్దాం అని చెప్పేది. సో ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ ట్రైన్తో పాటు మెట్రో ట్రైన్ కూడా కనెక్టివిటీ ఇద్దాం. దీంతో పాటు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలను కూడా సేకరించమని చెప్తుంది ఈ గవర్నమెంట్. ఎందుకంటే అక్కడ కూడా మేము టౌన్షిప్లో నిర్మాణం చేస్తాం. ఏదైతే పూరంబోకు ల్యాండ్, వ్యవసాయంకు సంబంధించిన ల్యాండ్ కాకుండా చెట్లు గుట్టలతో నిండి ఉండి పూరంబోకు అంటే వ్యవసాయానికి యోగ్యంగాని ల్యాండ్ ఏదన్నా ఉంటే ఆ ల్యాండ్ను కూడా మీరు చూపిస్తే అక్కడ కూడా పెద్ద పెద్ద టౌన్షిప్ నిర్మాణం చేసి హైదరాబాద్ మీద ఉన్న ట్రాఫిక్ బర్డెన్ కానీ ఏ బర్డెన్ కూడా లేకుండా చేయడానికి అక్కడ టౌన్షిప్లు నిర్మాణం చేస్తాం మీ హెచ్ఎండిఏతో కలిసి అని కూడా చెప్తుంది. ఖచ్చితంగా కూడా ఇప్పుడున్న ఏదైతే ఆరు గ్యారెంటీల పథకం ఉందో ఆ ఆరు గ్యారెంటీల పథకం అద్భుతంగా సక్సెస్ కావాలంటే హైదరాబాదును దాటి మాత్రమే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కారు కంపల్సరీగా రియల్ ఎస్టేట్గా మార్చాలి.
అవును.
లేదనుకుంటే ఆ ఆరు గ్యారెంటీ పథకాలు వచ్చే అవకాశం సక్సెస్ కావడానికి స్కోపే లేదు.
హ్మ్. రెవెన్యూ.
డెఫినెట్గా రెవెన్యూ కావాలా. ఇంకా నా అంచనా ప్రకారం ఓన్లీ హైదరాబాద్ కాకుండా తెలంగాణలోని అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు ఈరోజు గవర్నమెంట్తో టై అప్ అయి హెచ్ఎండిఏ టై అయిపోయి డెఫినెట్గా వెంచర్లు వేయాల్సిందే. అట్లా వేస్తేనే గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ భూములు కూడా పెద్ద ఎత్తున ఏం లేవు.
హ్మ్.
ఇప్పుడు మీకు ప్రత్యామ్నాయంగా ఉన్న భూములు ఏమైనా ఉంటావంటే ఖచ్చితంగా అది రంగారెడ్డి జిల్లాలో, లేదనుకుంటే మహబూబ్ నగరు, కాదనుకుంటే వరంగల్, కరీంనగర్, సిద్దిపేట లాంటి ఏరియాలో కంపల్సరీ పోవాల్సిందే. టూ టైర్ సిటీస్ అనుకుంటున్న ఈ నగరాలు ఏదైతే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఉన్నావో వాటికి డెఫినెట్గా వెళ్ళాల్సిందే. అది తప్ప ఇంకో గత్యంతరం లేదు.
అదే. అక్కడ అలా చేస్తేనే ఆ రెవెన్యూ వస్తే అక్కడ డెవలప్‌మెంట్ అవుతది.
కంపల్సరీ. ఆల్రెడీ గత ప్రభుత్వం మహబూబ్ నగర్ లాంటి లేదా సిద్దిపేట లాంటి లేదా సూర్యాపేట లాంటి చోట్ల ఐటీని కూడా ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇచ్చింది. సో ఆ ఏరియాలోనే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా వెంచర్లేసి నివాసయోగ్యమైన ప్రాంతాలను క్రియేట్ చేస్తే అక్కడే చాలామంది ఎంప్లాయీస్ ఇండ్లు కట్టుకొని ఉండిపోతారు.
అవును.
ఆ మేరకు అక్కడ ఉద్యోగాలకు ఉద్యోగ కల్పన ఉంది, అట్లాగే లివింగ్ ఉంది. కాబట్టి నగరం మీద బర్డెన్ తగ్గుతూ టూ టైర్ సిటీస్ కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా పరిలోకి తీసుకుంటాడని నేను అనుకుంటున్నా.
సార్, ఇప్పుడు ఒక అద్భుతమైన ప్లాట్ ఉందనుకోండి. దానికి అసలు డాక్యుమెంట్స్ ఎటువంటివి ఉండాలి? ఏమేమి ఉండాలి? మెయిన్‌గా మనం ఏమేమి చూసుకోవాలి?
మనిషికి హార్ట్ ఎంత ముఖ్యమో మనం తీసుకునే ప్రాపర్టీకి
హ్మ్. ఇంతకుముందు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు.
ఇట్లని చెప్తారు.
అవును.
అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, కబ్జా ఎప్పుడవుతుందంటే మీరు ఆ ప్లాట్కు పక్కన లేకపోవడం వల్ల కబ్జా అవుతుందని చాలామంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్. చుట్టుపక్కల లేము.
వాస్తవం అది కాదు. మీరు దాని పక్కన ఉన్నా, చుట్టుపక్కల ఉన్నా, అదే ఊర్లో ఉన్నా ఆ ప్లాట్ పక్కా కబ్జా అవుతుంది. సో ఒక ప్రాపర్టీ అద్భుతమైన ప్రాపర్టీ అని చెప్పడానికి డెవలప్మెంట్ ఒక్కటే కాదు, దానికంటే బిఫోర్ డాక్యుమెంటేషన్ అత్యంత అద్భుతంగా ఉండాలి. ఆ డాక్యుమెంటేషన్లో ప్రధానంగా ఉండాల్సింది లింకు డాక్యుమెంటు. ఈ ప్రాపర్టీ ఎవరి నుంచి ఎట్లా వచ్చిందని చెప్పేది లింకు డాక్యుమెంటు. ఆ లింకు డాక్యుమెంట్ను మీరు ఈసీలో చూసుకోవచ్చు. సో ఎన్ఈఏ సర్టిఫికేట్ మీకు ఉండాలి, అంటే ల్యాండ్ కన్వర్షన్ అయి ఉండాలి, ఎల్పి నంబర్ ఫైనల్ అప్రూవ్డ్ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, దానికి మెయింటెనెన్స్ ఉండాలి. ఇవన్నీ కరెక్ట్ అని చెప్పడానికి డిటీసీపీ అప్రూవల్ ఉండాలి. ఇవి ఇంకా అద్భుతం అని చెప్పడానికి రేర్ అప్రూవల్ ఉండాలి. అంటే ఒక ప్రాపర్టీ అద్భుతమైన ప్రాపర్టీ అని చెప్పడానికి ప్రధానంగా ఉండాల్సిన వాటిలో link document, N A certificate, L P number, security, RERA approvals, అట్లాగే డిటీసీపీ హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఉంటే అది అత్యంత అద్భుతమైన ప్రాపర్టీ అవుతుంది. ఇవేవి లేకపోతే ప్రాపర్టీ బాగా డెవలప్ అవుతుంది, కానీ ఆ ప్రాపర్టీ మీ ప్రాపర్టీ కాకుండా ఇంకొకటికి ప్రాపర్టీ అయ్యే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఈ డాక్యుమెంట్లు మనం కొనక ముందే కొనాలని అనుకుంటున్నప్పుడు ఆ ప్రాపర్టీ మీరు చూసినప్పుడు ఫిజికల్ వెరిఫికేషన్ అనేది అత్యంత ముఖ్యం. అది లేకపోతే మీ ప్రాపర్టీ అని చెప్పడానికి అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ అది కిరికిరి కావడానికి స్కోప్ ఉంటుంది. ఇంకోటి వచ్చి కబ్జా చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇవి చూసుకుంటే అది అద్భుతమైన ప్రాపర్టీ అవుతుంది.
ఇంకొకటి మామూలుగా అందరికీ డౌట్ ఉంటుంది, ఒక ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తే ఇంకా అది మనం ఆలోచించక్కర్లేదు. సో అట్లా కూడా చాలామంది మోసపోతారా?
అంటే అట్లా మోసపోవడం అనేది ఉండదు, అట్లా అనుకోవడం కరెక్టే. కాకపోతే దానికంటే మీరు ఇంకా అవగాహన పెంచుకోవాల్సింది ఏంటంటే కేవలం లోన్ వచ్చిన ప్రాపర్టీ మంచిది, లోన్ రాని ప్రాపర్టీ చెడ్డది అని కాదు. లోన్ ఎప్పుడు వస్తుందంటే అది హైదరాబాదుకు దగ్గర ఉండి ఇప్పటికిప్పుడు అమ్మగలిగే పరిస్థితి ఉండి, అంటే రీసేల్ చేయగలిగే పరిస్థితి ఉన్న దగ్గర బ్యాంకులు లోన్ ఇవ్వడానికి ఇష్టపడతాయి. అప్పుడు బ్యాంకులు కూడా ఏం చేసుకుంటాయి, పక్కా దీనికి లింక్ డాక్యుమెంట్ ఉందా లేదా, ఇది ఎన్ఏ ఉందా లేదా, ఎల్పి నంబర్ దీనికి ఫైనల్ అప్లోడ్ వచ్చిందా లేదా, ఇది సెక్యూరిటీ భద్రంగా ఉందా లేదా, మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవడంతో పాటు రేర్ అప్రూవల్స్ కూడా ఇవన్నీ చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకొని లీగల్గా పర్ఫెక్ట్గా ఉందనుకున్నప్పుడు బ్యాంకులు లోన్ ఇవ్వడానికి ఇష్టపడుతుంది. ఇది దీనికి ఉన్న నేపథ్యం. కానీ కస్టమర్ ఏమనుకుంటున్నాడు, ఓ కానీ ఈయన ఏం చేస్తున్నాడు, ఇల్లు కట్టుకునే ప్లాట్ కూడా తీసుకుంటున్నాడు బడ్జెట్ పెంచి మరి.
అవును.
అంటే ఈ నాలెడ్జ్ పెంచుకుంటే నీ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీ పాప మ్యారేజ్ కోసం అని నువ్వు తీసుకుంటున్నావు అనుకోండి, పాప మ్యారేజ్ ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల టైం ఉన్నప్పుడు నువ్వు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే దగ్గర ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకునే కంటే టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో పోయి నువ్వు కొంచెం దూరం వెళ్ళి తీసుకుంటే సేమ్ ఈ డాక్యుమెంట్లన్నీ ఉంటాయి, మళ్ళీ ఏ టు జెడ్ డాక్యుమెంట్లన్నీ ఉంటాయి. కాకపోతే హైదరాబాద్కు దగ్గర దూరం అనేది ఒకటి మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
కానీ ఈడ తీసుకోగలిగితే నీకు ఇక్కడ వచ్చిన నూట యాభై గజాల ప్లేస్లో ఆడ దాదాపు నాలుగు వందల గజాల ప్లేస్ వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్కు దగ్గర ఉన్న దాదాపు ముప్పై వేలు నలభై వేలు గజం ఉంటుంది.
అవును.
కానీ దూరం వెళ్ళి తీసుకుంటే పదివేలే కదా. అట్టప్పుడు నీకు ఓ పది ఇరవై సంవత్సరాలప్పుడు మీ పాప మ్యారేజ్ అనుకునేటప్పుడు తీసుకుంటే అది దాదాపు ఇక్కడ పెరిగినది లక్ష రూపాయల గజం అనుకుంటే ఆడ పెరిగింది యాభై వేలు గజం వేసుకున్నా కూడా నీకు నాలుగు వందల గజాల మీద ఏ రేంజ్లో ఉంటుంది డెవలప్మెంట్?
చాలా.
ఆ డిఫరెన్స్ అంటే తెలిసి ఉండాలి. అందుకే నేను డాక్యుమెంట్ల మీద లేదా మీ ప్రాపర్టీకి సంబంధించిన దాని మీద మీ మీ ఫీల్డ్లో మీరు హీరో కాదనం.
మీ సాఫ్ట్వేర్ అనుకుంటే సాఫ్ట్వేర్లో మీరు తోపు, లేదు మీరు ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్లో బాగా మీకు నిష్ణాతులు, లేదా మీరు డాక్టర్ అంటే డాక్టర్ వృత్తిలో నిష్ణాతులు. కానీ రియల్ ఎస్టేట్లో మీరు జీరోనే. అవునన్నా కాదనుకున్నా మనది కాని సబ్జెక్టులకు పోతే మనం జీరోనే. మన సబ్జెక్ట్లోనే మాత్రమే మనం హీరో, అదర్ సబ్జెక్ట్లో మనం జీరో. అదర్ సబ్జెక్టుల మీద కూడా మనం హీరో కావాలనుకుంటే తెలుసుకోవాలి. తెలుసుకుంటే రైట్ ఏదో రాంగ్ ఏదో తెలుస్తుంది. అట్లా తెలుసుకున్నప్పుడే మనం రైట్గా ముందుకెళ్తాం. ముందుకెళ్ళినప్పుడే మనకు ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదనుకుంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బడ్జెట్ ఎంత, మీ రిక్వైర్మెంట్ ఏ బేస్లో తీసుకుంటున్నారు, ఇవి దీనికి సంబంధించిన ఎవరైతే ప్రాపర్టీ కన్సల్టెంట్ ఉంటారో వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. మాట్లాడితే పోయేదే ఉంది, మహా ఇన్ఫర్మేషన్ రావడమే తప్ప పోయేదే ఉండదు కదా. ఫోన్ కాల్ కూడా ఎట్లాగ ఇప్పుడు ఫ్రీ ఉన్నాయి కదా, అన్ని ఇబ్బంది ఏముంది మాట్లాడితే. కాబట్టి అట్లా మాట్లాడి అవగాహన పెంచుకొని తీసుకుంటే ఎక్కువ ఉపయోగం అన్నది నా అభిప్రాయం.